ఇతడు నిజముగా రియల్ హీరోనే. దాసరి దుర్గారావు రాణిగారి తోట విజయవాడలో ఉంటున్న దుర్గారావు పుట్టుకతో రెండు కాళ్ళు లేకుండా అలా పోలియో వ్యాధితో పుట్టడం జరిగింది. చేపలు రొయ్యలు అమ్ముతూ వచ్చే లాభముతో అనాథలకు పేదలకు అన్నదానం చేస్తూ రియల్ హీరో అనిపించుకుంటున్న దాసరి దుర్గారావు. సమాజంలో చాలామంది స్వార్థపరులు ఉంటారు. తన కోసము తన కుటుంబం కోసము నాది నాది నా పిల్లలు నా వాళ్ళు అనే ఆశ కోరిక పరిధులు ఉంటవి. కానీ సమాజంలో కొంతమంది మాత్రమే సమాజం కోసము, ఇతరుల కోసము, పేదవారి కోసము, అనాథల కోసము, ఎవరు లేని వారి కోసము పరితపిస్తూ తను కష్టపడిన సంపాదనంతా తన కుటుంబంతో పాటు ఇతరులకు కూడా వెచ్చించే మనుషులే కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళనే మానవ రూపంలో ఉన్న దేవుళ్ళు అని అంటారు. అలాంటి దేవుళ్ళలో ఒకరైన ఈ చిత్రంలో చూస్తున్న దాసరి దుర్గారావు పుట్టుకతో రెండు కాళ్ళు అంగవైకల్యంతో పుట్టిన తన తల్లిదండ్రులను అనేక మంది ఇరుగు పొరుగు వారు, బంధువులు ఎందుకు పనికిరాని ఈ రెండు కాళ్లతో అంగవైకల్యంతో పుట్టిన ఈ కుమారుణ్ణి ఎంతకాలం సాకుతారు, ఏ చెత్త కుండీలోనో ఏ గుడి దగ్గరనో పడేసేయండి అన్నారు. ఏ ఒక్కరు కూడా ఆ బాబుని బ్రతికించండి అని పెంచుకోండి అని అనలేదు. కానీ తన తల్లి ఆ కుమారుణ్ణి పడేయకుండా కష్టమైనా నష్టమైనా నా కుమారుణ్ణి నేను పోషిస్తాను అనుకొని ఈరోజు ఆ తల్లి పెద్ద చేసింది. ఆ కుమారుడు తన కళ్ళ ముందు ఒక వృద్ధురాలు చనిపోతే చలించిపోయి తట్టుకోలేక నేను బ్రతికినన్ని రోజులు ఇతరుల కోసం బ్రతకాలి అని చెప్పేసి నిర్ణయించుకొని రొయ్యలు చేపలు ఎండ వాన అనకుండా అమ్ముతూ దాని ద్వారా వచ్చే లాభాన్ని తనకు కలిగిన ముగ్గురు పిల్లలు ఆడపిల్లలకు దాపెట్టాల అనే ఆలోచన చేయకుండా పేదవాళ్లకు అనాథలకు అన్నం పెడుతున్న ఈ యొక్క